హాయ్, హలో, నమస్తే. ఇది నేను Amma farms and information. ఈ రోజు నాడు మీ ముందుకి సరికొత్త వీడియోతో వచ్చామండి. మన భద్రాద్రి కొత్తగూడెంలోని కోళ్ళ సంత. ఇది అడ్రస్ ఎక్కడని చాలామంది అడుగుతుంటారు వీడియోస్లో. ఇక్కడ కనబడుతుంది చూడండి, ఈ దారి వచ్చేసి కొత్తగూడెం నుంచి విజయవాడకు వెళ్ళే రూట్ అండి. ఇది హెడ్ ఆఫీస్ సింగరేణి. ఇక్కడ అన్ని కోళ్ళు కేజీల చొప్పున కూడా అమ్ముతారు, కిలోల చొప్పున. ఎట్లా కిలో? మన భద్రాద్రి కొత్తగూడెం సంతకు వస్తాయి, దాన్ని కలవండి. చాలా మంచి రీజనబుల్ ధరలో మీకు కోళ్ళని ఇస్తాడు. చాలా మంచి పర్సన్, చాలా పాత మనిషి కూడా సంతకి. కిలోల చొప్పున కోళ్ళు దొరుకుతాయండి. ఇటు వచ్చేసి కొద్దిగా పందెం సంబంధించిన కోళ్ళు. అన్న ఎంత చెప్తానన్న పెట్టకి? 3000 రూపాయలు పెట్ట.
భద్రాద్రి కొత్తగూడెం. లేక లేక వస్తున్నా ప్రతి సంత. ఇవాళ వచ్చినా కదా ఒకసారి.
ఏం బ్రదర్ అమ్మడానికైనా సేలా? మీ ఫోన్ నెంబర్ ఏంటి? 8082906689. ఎంత చెప్తానన్నా? 4000 రూపాయలు.
స్పీడ్లో స్పీడ్ కోడి పిల్ల, స్పీడ్.
పుంజు మంచి కండిషన్లో ఉంది. తమ్ముడు ఎంత చెప్తానా తమ్ముడు? 6,500. 6,500. ఇరవై నాలుగు ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఓకే, Bhadradri kothagudem సంతకు రండి, వచ్చినా తీసుకొని పోవచ్చు.
యూట్యూబ్ ఛానల్
ఇక్కడ ఉన్నది నెమలి అండి. ఎంత బ్రదర్ దీని కాస్ట్? తమ్ముడు ఎంత చెప్తున్నావు?
7,000 చెప్తానా, 6,000కి ఇస్తా.
7,000 అండి, 6,000 వరకు ఇవ్వగలడు. ట్రాన్స్పోర్ట్ చేస్తావా? ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాలో ట్రాన్స్పోర్ట్ చేయగలడు. మీ ఫోన్ నెంబర్?
628117475.
6281117475. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. బ్రదర్ సేల్ చేస్తావా?
అలాంటివి మనం పెంచామన్నా మన దగ్గర మొత్తం హైలైట్ ఉంటాయి. చూపి అన్న మనల్ని మళ్ళీ ఫోన్లోనే వద్దా అన్న? అన్న దీన్ని చూపించి సేమ్ క్వశ్చన్ అడుగుదాం. అడగా అన్న, ఘోరమైన ఒకటి ఇస్తానా నీకు ఇంటర్వ్యూ ఇస్తానా
గేరువా అండి? నిజేనా?
అన్న? ఇది జస్ట్ 3500 అన్న, 4500 అన్న.
ఈ పుంజ అండి 4500,
ఇది దీన్ని చూపి, ఇది జస్ట్ 2000 రూపీస్.
2000 రూపాయలు.
అంతే.
ఇది 7000 రూపీస్.
ఇది 7000 రూపాయలు అండి. ఫిక్స్ కాస్ట్ కాదు, మీరు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి బార్గింగ్ చేయొచ్చు.
మీ దగ్గర ఉన్న ఇక్కడ తీసుకొచ్చి అమ్మొచ్చండి. అది కూడా చెప్పు.
మీ దగ్గర ఉన్నాయి కూడా తీసుకొచ్చి సేల్ చేసుకోవచ్చు. The best qualities అనేది ఇక్కడ దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాండి. ఎంత చెప్తున్నా బాబాయ్? 8,000, 9,000. ఎవరికైనా కావాలంటే ట్రాన్స్పోర్ట్ చేయగలవా? పంపిస్తావా? బస్సులు వేసి పంపించలేరా? ఓకే అండి, ఇది అంటే ట్రాన్స్పోర్ట్ చేయలేమంటాను.
ఇదిగోనా 4000 ట్రాన్స్పోర్ట్ డబ్బులు కూడా ఉంది.
క్వాలిటీలు చూడండి, క్వాలిటీలు చాలా మంచి మంచిగా వస్తాయి,
అంతే. కొత్తగూడెం సంతకి మంచి మంచి వస్తాయి.
చాలా మంచిగా వస్తాయండి Bhadradri kothagudem సంతకి.
పెట్ట రేటు చెప్పా. 3000.
4000 రూపాయలండి పెట్టకి. ఫిక్స్ కాస్ట్ కాదు.
క్వాలిటీ చూసుకోమని.
డిస్కౌంట్ కూడా ఉంటుంది.
ఓకే బ్రదర్, నీ ఫోన్ నెంబర్ చెప్తావా?
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
సజ్జలో ఉంది. ఓకే అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా చాలా ఉన్నాయండి. సంత చాలా పెద్దగా ఉంటుంది, చాలా కోళ్ళు వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రాండి. మరొక మంచి వీడియోతోటి ముందుంటాను.